Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ధర్మం సందేహం కార్యక్రమానికి స్వాగతం. మన నిత్య జీవితంలో ఎన్నో ధర్మ సందేహాలు తలెత్తుతూ ఉంటాయి. మనం చేసే ఆధ్యాత్మిక క్రతువుల్లో కావచ్చు, పూజా కార్యక్రమాల్లో కావచ్చు, ఇలా ఎన్నో ధర్మ సందేహాలు. అటువంటి ధర్మ సందేహాలను నివృత్తి చేసేందుకు ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు మరియు ఆధ్యాత్మికవేత్త శ్రీమతి సుందరి ప్రఖ్య గారు. నమస్కారం అమ్మా.
నమస్కారం అమ్మ.
మనం ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రించే వరకు కూడా ఆ నిద్రలో వచ్చేటువంటి కలలకు సంబంధించి కూడా ఎన్నో సందేహాలు వస్తూ ఉంటాయి కదా. మరి అటువంటి ధర్మ సందేహాల్లో ఈరోజు మీ ముందుకి కొన్ని తీసుకురావడం జరిగిందమ్మా. వాటిల్లో మొదటిది తులసి దళం కావచ్చు, మారేడు దళం కావచ్చు, ఇవి వాడినవే మరలా వాడచ్చంటారా పూజకి?
పూజలో, నిత్య పూజలో కంపల్సరీగా తులసి లేకుండా పూజ లేదు. నారాయణ పూజ అంటాం. ఎందుకు తులసి అంటే, తులసి అనేది అంత పవిత్రమైనదిగా మనం భావిస్తాం. మహాలక్ష్మి స్వరూపంగా కూడా భావిస్తాం తులసి మొక్కని. ప్రతి ఇంట్లో కూడా మన సనాతన ధర్మంలో ప్రతి ఇంట్లో కూడా తులసి మొక్క లేని ఇల్లు ఉంటుందంటే అతిశయోక్తి కాదు, ఉండదు. తులసి లేకుండా పూజ లేదు అని శాస్త్రవచనం. ఎందుకు తులసికి అంత ప్రాధాన్యత అంటే, తులసి మొక్కలో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి ఆయుర్వేద ప్రకారంగా చూసినప్పుడు కూడా. ఆ తులసిని వాసన స్మరిస్తేనే మోక్షం, స్పర్శిస్తేనే అసలు ఇంకా అసలు చెప్పలేమంత పుణ్యం అని మనకి శాస్త్రాలతో చెప్పడం జరిగింది తులసికి. అంటే తులసి దళం వేసిన తీర్థాన్ని తీసుకున్నా కూడా ఎటువంటి రోగాలున్నా కూడా తగ్గిపోతాయని, తులసి చెట్టులో నీళ్లు పోస్తూ ఆ నీళ్ళని చల్లుకున్నా కూడా సమస్త రోగాలు నశిస్తాయని చెప్పి మనకి ఆయుర్వేద శాస్త్రం చెప్తోంది. అంటే తులసి అంత పవిత్రమైంది, అంత ఉత్కృష్టమైన మొక్క అని చెప్పవచ్చు నీటిలో కూడా. మనకి అదే చెప్తారు, ఎన్మూలే సర్వతీర్థేషు అంటే ఆ తులసి మొక్క ఒక మూలంలో అన్ని తీర్థాలు ఉన్నాయట. అంటే మనం తీర్థస్థానం చేయలేదని బెంగపడకుండా రోజు తులసి మొక్కలో నీళ్లు పోసి ఆ మొదట్లో నీళ్లు తీసి మనం తల మీద ప్రోక్షించుకున్నామంటే అన్ని తీర్థాల్లో స్నానం చేసినట్టే. ఎన్మూలే సర్వతీర్థేషు అంటే అన్ని తీర్థాలు చెట్టు మొదట్లోనే ఉంటాయట. అంటే అంత శక్తి తులసి మొక్కకి. ఎన్మధ్యే సర్వదేవత, ఆ తులసి మొక్క మధ్యలో అన్ని దేవతలు కొలువు ఉంటారట. దేవతలందరూ అక్కడే ఉంటారు. అంటే ఒక తులసి మొక్క ఆరాధన చేసామంటే ఇంక అన్నీ మనకు అసలు ఆరాధన చేసినట్టే. సర్వ వేదాల యొక్క శాస్త్రం అగ్రభాగంలో ఉంటుంది. అంటే తులసి మొక్కను చూస్తే మనకి చూడండి మొత్తం అంతా తీర్థయాత్ర చేసినట్టు, దేవతా దర్శనం అయిపోయినట్టు, వేద శాస్త్రం చేసినట్టు కూడా వస్తుంది మనకి తులసి మొక్కను స్పృశించి నమస్కారం పెడితేనే. అంటే అంత విశిష్టత చెప్పడానికి మనకి తులసి మొక్కకి అంత ప్రాధాన్యత. పూజలో తులసి, అలాగే మారేడు. మారేడు కూడా శివుని ప్రీతికరం. లక్ష్మీదేవి బిల్వ నిలయ ఏ నమః అంటే ఆ మారేడు చెట్టు మొదట్లోనే లక్ష్మీదేవి ఉంటుందట.
ఆ శివుడికి ఇష్టమైన పత్రం త్రిదళం త్రిగుణాకారం త్రిజన్మంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పితం. అంటే ఒక బిల్వ పత్రాన్ని సమర్పిస్తేనే చాలు నీ 3 జన్మల పాపాలు పోతాయన్నాడు. అంటే ఇంక చూడండి ఎంత విశిష్టమైన మారేడు. మారేడు చెట్టు కూడా చాలా విశిష్టమైంది. ఎందుకంటే దానికి కూడా ఆయుర్వేద గుణాలు చాలా ఎక్కువ ఉన్నాయి మారేడుకి కూడా. మారేడు చెట్టు ఒకటే పువ్వు పూయకుండా కాయ కాస్తుంది. ప్రతి చెట్టు పువ్వులు పూసిన తర్వాత ఫలాలు కానీ కాయలు కానీ కాస్తాయి. కానీ మారేడు చెట్టు మనకి పువ్వు కనపడదు, కాయ డైరెక్ట్ వచ్చేస్తుంది. అంటే ఒక అంత విశిష్టమైనది అన్నమాట మారేడు చెట్టు, తులసి దళం. ఆ గాలి, ఎందుకంటే ఆక్సిజన్ ఎక్కువ తీసుకుంటాయి అవి, మనకి ఆక్సిజన్ ఎక్కువ విడుదల చేస్తూ ఉంటాయి సహజంగా. అందుకనే గొంతు కఫం సంబంధించిన వ్యాధులు కానీ, ఏమన్నా జలుబు దగ్గు శ్వాసకోశ సంబంధమైన వ్యాధులు కానీ, వీటన్నిటికీ కూడా తులసి దళాన్ని 2 ఆకులు నమిలితే రోజు అసలు ఎటువంటి జలుబు దగ్గులు రోగాలు రావు, ఎటువంటి వైరస్లు ఏమి చేయవు అని చెప్పడం జరిగింది. అందుకనే మనకి వైష్ణవాలయాల్లో కానీ ఎక్కడైనా సరే ప్రతిరోజు పొద్దున్నే ఆలయానికి వెళ్ళి తీర్థం తీసుకుని తులసి తీర్థం, చనిపోయేటప్పుడు తులసి తీర్థం పోస్తారు. ఎందుకు పోస్తాం? లేచి కూర్చుంటాడని, ఆ అడ్డం పడితే ఏమైనా కఫాలు అవి తగ్గి మళ్ళీ బతుకుతాడని ఒక ఆశ. అంటే అంత అమృతమైనవి అనమాట తులసి ఒకటి, బిల్వం ఒకటి. వీటికి అందుకనే ఎప్పుడైనా సరే పూజ చేసేటప్పుడు ప్రతిరోజు కూడా మనం ఏం చేస్తాం, ఆ రోజు కోసిన పూలతోనే పూజిస్తాం. పూలు కానీ పత్రం కానీ ఏవైనా సరే. కానీ ఒక ఎగ్జామ్షన్స్ తులసికి మారేడుకి. అంటే తులసి లేని రోజు పూజ చేయకూడదు తులసి లేకుండా. సరే లేదండి ఇవాళ దొరకలేదు, నిన్న పూజ ఉంది మన దగ్గర తులసి ఇవాళ దొరకలేదు, తులసి మనకి తెచ్చుకోలేకపోయాము, కొయ్యలేకపోయాము, లేకపోతే అదే శుక్రవారం అయిందో కొయ్యని రోజులు నిషిద్ధమైన దినాలు అయ్యాయో కొయ్యలేకపోయాం. నిన్న పెట్టాం పూజ దేవుడి దగ్గర, తీసి శుభ్రం కడిగి మళ్ళీ మళ్ళీ ఫ్రెష్గా అదే పువ్వు అదే పత్రాన్ని పెట్టచ్చు. వారం రోజులు అయిపోయింది కోసిన పత్రాలు, దోషం లేదు. అంటే వాడిపోయినా ఎండిపోయినా తులసి భద్రంగా కానీ మారేడు కానీ దళం ఉంటే పూజకు వినియోగించవచ్చు. అలా ఏ పత్రానికి లేదు, ఏ పుష్పానికి లేదు. ఏ పుష్పమైనా అప్పటికప్పుడు కోసిన పూలతోనే, ఆ రోజు చెట్టు పూసిన వికసించిన పూలతోనే పూజ చేయాలి. పూజకి ఒక్క తులసి దళం, మారేడు దళం వాడిపోయినా ఎండిపోయినా కోసి 10 రోజులైనా. అందుకనే చాలామంది తీర్థయాత్రకు వెళ్ళేటప్పుడు ఏం దొరుకుతాయో దొరకవు అని ఒక బాక్స్లో ఈ సాలగ్రామాలు పెట్టుకొని ఇన్ని తులసి దళాలు ఇన్ని మారేడు దళాలు పెట్టుకెళ్ళిపోతారు. ఎందుకంటే అవి ఎన్ని రోజులైనా పూజించవచ్చు. వాటిని నీళ్ళతో కడిగేసి మనం పెట్టి మళ్ళీ ఆ రోజు సంస్మరణ చేసి పూజ చేయొచ్చు. అవే దళాలు మళ్ళీ తీసి మళ్ళీ పెట్టచ్చు దొరకకపోతే. అంటే అంత విశిష్ట, అంటే ప్రతిరోజు కంపల్సరీగా మీరు తులసి దళాన్ని మారేడు దళాన్ని వాడాలి అని చెప్పడం కూడా దీంట్లో ఉద్దేశం. ఎందుకంటే ఆ రెండు లేకుండా అసలు పూజ అన్నది కాదు. ఆరోగ్యం కూడా ఆ రెండు పత్రాలు కూడా ఆరోగ్యానికి చాలా ప్రధానమైనవి. ఆ చెట్టు మొదట్లో నువ్వు ప్రదక్షిణ చేసినా కూర్చొని నామం చదివినా అనంతమైన ఫలితం. ఎందుకంటే ఆక్సిజన్ ఎక్కువ రిలీజ్ చేస్తాయి అవి. కార్బన్ డైఆక్సైడ్ వాతావరణంలో కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని ఆక్సిజన్ ఎక్కువ రిలీజ్ చేస్తుంటాయి. అందువలన వాతావరణం శుద్ధి అవుతుంటుంది అనమాట. ఆ చుట్టుపక్కల ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉండదు. అందుకనే ప్రతి ఇంట్లో కూడా తులసి మొక్క, మారేడు చెట్టు ఉంటే మారేడు ప్రదక్షిణాలు చేయడం. ఎందుకంటే లక్ష్మీ స్వరూపం అని కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం.
ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుందని చెప్పి తులసి మొక్కని, మారేడు చెట్టుని వాడుతూ ఉంటాం. ఆ వాడిపోయినా ఎన్ని రోజులు, 10 రోజుల దాకా కూడా మనం వాడచ్చు పూజలు.
అమ్మ, మరి ఈ తులసి దళాలని అలాగే మారేడు దళాలని ఏ ఏ రోజుల్లో తుంచకూడదు?
ఇప్పుడే చెప్పుకున్నాం తులసి యొక్క విశిష్టత మనం చెప్పుకున్నాం. ఈ తులసి ఎంత అంటే చాలా సెన్సిటివ్ ప్లాంట్. ఎంత సెన్సిటివ్ అంటే ఏ మాత్రం అశౌచం తగిలినా కూడా వాడిపోతుంది. అందుకని చాలా ఒక పసి బిడ్డని ఎలా సాగుతామో, ఒక ఇంట్లో ఒక స్త్రీ మనసు ఎలా చూసుకుంటామో అంత జాగ్రత్తగా చూసుకోవాలి తులసి మొక్కని. ఇంట్లో తులసి మొక్క, ఆ తులసి మొక్కని ఎప్పుడు పడితే అప్పుడు కోయకూడదు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే తులసి మొక్క కోయమన్నాం కదా, రోజు పూజ చేయమన్నారు, మీదే తులసి మొక్కని ఎడాపెడా కోసేయకూడదు. దానికి ఒక విధి విధానాలు, కొన్ని నియమాలు చెప్పారు. అలాగే కోస్తే పొద్దున ప్రాంతంలో కొయ్యాలి, మధ్యాహ్నం రాత్రి వేళలో అసలు కొయ్యకూడదు. అసలు స్నానం చేయకుండా అశౌచ సమయాల్లో మనం అసలు తులసి చెట్టు కూడా దగ్గర కూడా వెళ్ళకూడదు, పాడైపోతుంది, వాడిపోతుంది. అంత చెడు వాసన ఏమొచ్చినా కూడా. చాలామంది ఇళ్లలో తులసి మొక్క పెడతారు, ఆ పక్కనే చెప్పులు విడుస్తుంటారు. ఎంత అపచారం అనమాట. చెప్పులు వేయడం కానీ, డస్ట్బిన్లు పెట్టడం కానీ, చీపురు కట్టలు పెట్టడం కానీ. అంటే తులసిని ఒక పవిత్రమైన ప్లేస్లోనే ఉంచాలి. ఆ ఉంటేనే ఆ మొక్క పెరుగుతుంది. అసలు మొక్క పెరగదు లేకపోతే. తులసి మొక్క ఎంబడే వాడిపోతుంది ఏమాత్రం. అలాగే మైల అంటూ ఇలాంటివి వచ్చినప్పుడు కూడా తులసి మొక్కని మనం వెళ్ళకూడదు తులసి దగ్గరికి. బయట నుంచి వచ్చాం, ఆ బట్టలతో వెళ్ళిపోయి తులసి మొక్క కోసేయకూడదు, కొయ్యకూడదు. తులసిని కొయ్యటానికి కొన్ని నియమాలు చెప్పారు. ఫస్ట్ కోసేది పురుషులే కొయ్యాలి, స్త్రీలు కొయ్యకూడదు. అలాగే గోడతో గెలటం కానీ చేయకూడదు. అది కూడా కోసేటప్పుడు కూడా అమ్మవారికి నమస్కారం పెట్టుకొని నారాయణ పూజార్థం, అమ్మా తల్లి నారాయణ స్వామి వెంకటేశ్వర స్వామికో విష్ణుమూర్తికో పూజ చేయడం కోసం నిన్ను కోస్తున్నాను తప్ప నేను నిన్ను తీసుకెళ్ళి ఆయన పాదాల దగ్గర పెడదాం అనుకుంటున్నాను, నన్ను క్షమించు కోస్తున్నాను అని చెప్పి ఒక క్షమామంత్రం పెట్టుకొని కొయ్యాలి. తర్వాత అది కూడా కొయ్యటం, ఇలా పట్టుకొని ఇలా లాగటం కొయ్యటం అలా చేయకూడదు. దళం దళంగా కొయ్యాలి, ఒక్కొక్క ఆకు కొయ్యకూడదు. తులసి దళం ఎప్పుడు తులసి దళం, మారేడు దళం అంటే మారేడు అంటే 3 ఆకులు ఉండాల్సిందే, ఉంటేనే అది దళం, అదే సమర్పించాలి. ఒక ఆకును కట్ చేసి దాన్ని పెట్టకూడదు, తప్పది. ఇలా ఈ ముద్రతో పట్టుకొని ఇలా పట్టుకొని కొయ్యాలి, అంతేగాని ఇలా పట్టేసుకొని మొత్తం గోడతో టక్కని ఇలా చింపడం అస్సలు చేయకూడదు. ఈ గోముద్ర అంటాం, ఇలా ఇలా ముద్రతో ఈ 3 వేలతో పట్టుకొని జాగ్రత్తగా సున్నితంగా క్షమాప్రార్థన అడిగి మనం కొయ్యాలి తులసిని. అలాగే ఏకాదశి తిథి రోజు, ద్వాదశి తిథి రోజు, అమావాస్య పౌర్ణమి రోజులో తులసిని కొయ్యకూడదు. అష్టమి తిథి నాడు కూడా కొయ్యకూడదు. శుక్రవారం, ఆదివారం, మంగళవారం తులసిని కోయకూడదు. ఈ నియమాలు కంపల్సరీ పాటించాలి. మైలలో ఉన్నప్పుడు కానీ, పురుడుతో ఉన్నప్పుడు కానీ, అశౌచంతో ఉన్నా కానీ కొయ్యకూడదు. స్నానం చేయకుండా తులసి దగ్గరికే వెళ్ళకూడదు.
ఎలా వచ్చిన బట్టలతో అలా ముట్టుకోకూడదు తులసిని, వాడిపోతుంది తులసి. అంటే తులసి దగ్గర చాలా జాగ్రత్తగా మన పసిపిల్లాడిని ఎంత జాగ్రత్తగా సంరక్షిస్తామో అంత జాగ్రత్తగా తులసిని రక్షించాలి. తులసి మొక్కలో నీళ్ళు పోయడం ఎంత కావాలో అంతే పోయాలి, ఎక్కువ పోసినా కుడిపోతుంది, తక్కువ పోసినా ఎండిపోతుంది. అంటే ఆ తులసి మొక్కకి అంత జాగ్రత్తగా మనం పసిపిల్లాడిని ఎలా మనం చేసుకుంటామో అంత సున్నితంగా ఉంటుంది అన్నమాట. కాబట్టి మనం పూజ చేయమన్నాం కదా అని ఏ రోజు పడితే ఆ రోజు కోయటం కానీ, ఎలా ఉంటే అలా కోయటం కానీ చేయకూడదు. ఆడవాళ్ళు అసలు కోయకూడదు, స్త్రీలు కోయకూడదు. ఎందుకంటే స్త్రీలకి ఋతు సమయాలు ఉంటాయి, మంత్లో ఉంటుంది, విధిగా ఉంటాయి కాబట్టి తులసిని కొయ్యొద్దు అన్నారు. మగవాళ్ళే కొయ్యాలి పూజకు కూడా. కంపల్సరీగా తులసి పూజ మన శాలిగ్రామార్చన మటుకు తులసితో కంపల్సరీ పూజించాలి ప్రతిరోజు. కాబట్టి శాలగ్రామార్చన చేయగలిగిన వాళ్ళు కూడా పురుషులే, కాబట్టి పురుషులే తులసిని కొయ్యాలి. ఈ రోజుల్లో నిషిద్ధ దినాల్లో కొయ్యకూడదు. ఈ జాగ్రత్తలు తీసుకోవాలి తులసిని కోసేటప్పుడు. ఒకవేళ వాళ్ళు కోసి దాచి రేపు పొద్దున కూడా మనం పూజించుకోవచ్చు, ఇందాక మనం చెప్పుకున్నాం అన్నమాట. అట్లా.
మరొక సందేహం అమ్మ, శ్రీ మహావిష్ణువు భక్తులు శివాలయానికి వెళ్ళినప్పుడు ఏం చేయాలి? అలాగే పరమేశ్వరుడి భక్తులు వైష్ణవాలయానికి వెళ్ళినప్పుడు ఏం చేయాలి?
అసలు శివకేశవులకి అభేదం. శివుడే విష్ణువు, విష్ణువే శివుడు, మొత్తం ఉన్నదంతా ఒకటే పరబ్రహ్మ స్వరూపం. మన తగ్గట్టుగా ఆయన కార్యక్రమానికి తగ్గట్టుగా స్థితికారకుడు, లయకారకుడు, సృష్టికర్త అని త్రిమూర్తులు వెలిసారు తప్ప ఆయన అంశాలు ఒకటే, పరమాత్మ ఒకటే. ఎవరైనా సరే శివాలయంకి వెళ్ళి రూపంలో చూస్తే శివుడి రూపంలో పూజిస్తున్నాం, వైష్ణవాలయంకి వెళ్ళి పూజిస్తుంటే వైష్ణవ రూపంలో చూస్తుంటే అక్కడ నువ్వు శివుడిని పూజించి వైష్ణుమూర్తిని పూజించినా శివుడిని పూజించినా వెళ్ళేది ఒకటే, ఉన్నది ఒకటే అద్వైతం. రెండు లేవు, ఉన్నది ఒకటే పదార్థం, ఒకటే స్వామి, ఒకటే శక్తి, కానీ అనేక రూప రూపాయ. నువ్వు ఏ రూపంలో చూద్దామనుకుంటే నీ ధ్యాన శ్లోకం ప్రకారం ఆ రూపంలో దర్శనమిచ్చాడు ఆయన. అది శివాలయం అవ్వచ్చు, నీ ఇంట్లో అవ్వచ్చు, బయట అవ్వచ్చు, ఎక్కడైనా సరే ఉన్నది పరమాత్మ ఒకటే, విశ్వం మొత్తం అంతా ఉన్నది ఒకటే. అంటే మన రూప భక్తుల ఒక మనోభావాలకి, భక్తుల ఏ కోరిక రూపంలో ఆయన్ని ఆరాధించాలనుకుంటున్నాడో అలా దర్శనమిస్తాడు ఆయన నీ మనోనేత్రానికి. కాబట్టి శివాలయ శివభేదాలకు అభేదం. అసలు శివుడు వేరు విష్ణువు వేరు అనేది లేనే లేదు. శివాయ విష్ణు రూపాయ, విష్ణు రూపాయ శివ అంటే ఇద్దరు ఒకటే. ఆయన రూపమే ఈయన, ఈయన రూపమే ఆయన. ఈయన ఆయన ఆరాధిస్తుంటాడు, ఆయన ఈయన ఆరాధిస్తుంటాడు. మనకే ఈ భేదాలు, శివుడు వేరు విష్ణువు వేరు వైష్ణవాలయం అని కాదు అక్కడ. కానీ వాళ్ళకి చేసే పనులు స్థితికారకుడు కాబట్టి ఈయన స్థితికారకత్వం అంటే ఇహలోకానికి సంబంధించినవి ఉండాలి. విష్ణుమూర్తి రూపంలో ఆరాధించు, పరమాత్మ అన్నిటికీ కావాలి శివరూపంలో ఆరాధించు, లయకారకుడు. జ్ఞానం కావాలి, ఇవన్నీ కూడా పరమేశ్వరుని శివరూపంలో ఆరాధిస్తాం. శివతత్వం, శివతత్వం ఇక్కడ శివతత్వం, విష్ణుతత్వం, బ్రహ్మతత్వం, ఈ త్రిమూర్తుల తత్వాన్ని మనం అర్థం చేసుకోవాలి. అందుకనే దత్తాత్రేయుడు త్రిమూర్తి స్వరూపం అంటాం. త్రిమూర్తి అంటే మూడు రూపాలు ఉంటాయని కాదు అక్కడ, మూడు రూపాల యొక్క తత్వాన్ని కలిగిన వాడు గురువు. అందుకని దత్తాత్రేయుడు త్రిమూర్తి స్వరూపాయ అని మనం చెప్తుంటాం. ఎందుకంటే ఆ తత్వాన్ని అర్థం చేసుకోవాలి ఇక్కడ. స్థితికారకుడు, లయకారకుడు, సృష్టికారకుడు త్రిమూర్తులు అంటే. కాబట్టి ఆ తత్వానికి తగ్గట్టుగా మనం ఎవరిని ఏ దేవుణ్ణి ఆరాధించినా మనకి ఏం కావాలి, ఏ రూపంలో నువ్వు లయ ఆనందం పొందుతావు. కొంతమందికి చిన్న కృష్ణుని చూస్తే ఆనందం, కొంతమంది సుబ్రహ్మణ్య స్వామిని చూస్తే ఆనందం, చక్కగా ఎంత బాగున్నాడో బుగ్గలతో చక్కగా కళగా ఉన్నాడు అనుకుంటారు. కొంతమందికి పార్వతీ పరమేశ్వరు ఇద్దరు చూస్తే అబ్బా ఎంత బాగుంది, బుద్ధ దంపతులను చూసి ఎంత బాగున్నారు, మొత్తం జగతో పితరో వందే పార్వతీ పరమేశ్వరు, జగత్తు మొత్తానికి తల్లిదండ్రులు కదా అని వాళ్ళని చూసి ఆనందిస్తుంటారు కదా. కొంతమంది లక్ష్మీదేవి ధన సంపాదన కావాలి, అంత సౌఖ్యం లక్ష్మీ అంటే ఇవన్నీ అంటే రూపాలు. మన మొత్తం బాడీ ఒకటే అయినా మన చేతిలో ఒక పని చేస్తాయి, కాళ్ళు ఒక పని చేస్తాయి, కళ్ళు ఒక పని చేస్తాయి, చెవులు ఒక పని చేస్తాయి కదా.
అవును.
అన్నీ మనమే, మొత్తం అంతా కలిపి ఒకటే కదా. కానీ ఏది అవసరమైందో అదే చేస్తాం కదా. చూసేటప్పుడు కన్నును వాడతాం, వినేటప్పుడు చెవిని వాడతాం. అలాగే నీకు ఏది కావాలో ఇక్కడ ఏ రూపమైనా, శివాలయానికి వెళ్ళినా, వైష్ణవాలయానికి వెళ్ళినా, నువ్వు ఏ తీరంకి వెళ్ళినా, గణపతి ఆలయంకి వెళ్ళు, ఆంజనేయ స్వామిని చూసు, ఎవరినైనా చూసు, నీకున్న దాని ప్రకారం, నీ పుట్టిన జాతకం ప్రకారం, ఇక్కడ కూడా మన జాతకం ప్రకారం అన్ని రూపాలు ఆయన ఇచ్చాడు. ముక్కోటి రూపాల్లో అనేక కోటి రూప రూపాయ విష్ణవే ప్రభ విష్ణు అని విష్ణు సహస్రనామే చెప్తోంది మనకి. అన్ని రూపాలు ఆయనవే కాబట్టి అన్నిట్లో కూడా పరమాత్మని దర్శించి మనకు కావాల్సిన రూపంలో ఆయన్ని ప్రార్థిస్తే ఏ రూపంలో ఉన్నా కూడా చేరేది ఒకటికే అనే భావంతో విష్ణు భక్తులు శివాలయంకి వెళ్ళినా, శివభక్తులు విష్ణువాలయంకి వెళ్ళినా ఆ ఆలయ ఆగమాలు ఏమున్నాయో దానికి తగ్గట్టు ప్రవర్తించడం అన్నది సంప్రదాయం. అంతే తప్ప మనం వెళ్ళి ఇప్పుడు మనం వాళ్ళ ఇంటికి వెళ్ళాం, వాళ్ళ ఇంటి పద్ధతి మనం పాటిస్తామా, మన పద్ధతే ఇంట్లో మనం నడవాలంటే నడుస్తుందా?
లేదు.
నేను 10ంటికి నిద్రలేస్తాను మా ఇంట్లో, మీ ఇంటికి వచ్చి 6ంటికి లేమంటే 6ంటికి లేస్తావా 10ంటికి లేస్తావా? 6ంటికే లేస్తాం కదా. అంటే ఎక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ పద్ధతి పాటించాలి కదా.
అవును.
ఎవరైనా సరే ఏ దేశం వెళ్తే ఆ దేశ పద్ధతి పాటించాలి, నియమాలు ఉంటాయి. ఒక దేశానికే నియమాలు ఉన్నప్పుడు అలాగే ఏ ఆలయంకి వెళ్ళినప్పుడు ఆలయ తత్వాన్ని అర్థం చేసుకొని దానికి తగ్గట్టుగా మనం ఆ రూపంలో మనం విష్ణుమూర్తిని ఆరాధించవచ్చు, తప్పేం లేదు. నీకు విష్ణు మీద ప్రీతి, ఓకే, ఆ శివాలయం విష్ణుమూర్తి రూపంలో ఆరాధించు ఆయన్ని, ఆయనకే వెళ్తుంది. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా కూడా, ఎవరు ఏ గుడికి వెళ్ళినా కూడా అభేదం, శివకేశవులకి అభేదం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన వేరు ఈయన వేరు అని కాదు, ఈయన గొప్ప ఆయన గొప్ప రెండూ లేవు, మొత్తం ఉన్నది పరమాత్మ అద్వైతం ఒకటే. అది గుర్తుపెట్టుకోవాలి. మనకి మనసుకి ఏ రూపంలో మనకు ఆనందం కలిగితే ఆ రూపంలో ధ్యానించడం, ఏ రూపంలో ఎక్కడున్నా కూడా ధ్యానించడం అనేది మంచి పద్ధతి. ప్రత్యేకంగా ఏమైనా పద్ధతులకు వెళ్ళినప్పుడు మటుకు ఆ ఆలయ విశేషాలు, ఆ ఆలయ ఆగమాల ప్రకారం ఆ పద్ధతిని పాటించాలి ఎవరైనా.
దానం అనేది ఎలా చేయాలి? ఎవరికి చేయాలి?
దీయతే ఇది దానం అంటే ఇచ్చేది దానం. దానం అంటే ఏంటంటే ఒక త్యాగం, ఒక మమకారం లేకుండా ఇచ్చే వస్తువు మీద ఇంకోటికి ఇచ్చేదే దానం. దాని మీద మనం మోజు పెట్టుకొని అమ్మో ఇది ఇచ్చేస్తున్నానే అని బాధపడుతూ ఇవ్వకూడదు దానం. ఈ దానం అన్నది ఏంటంటే పరలోకానికి సంబంధించింది. అంటే పుణ్యం కానీ మన కర్మలు తగ్గించుకుంటానికి కానీ ఒక రకంగా మరో జన్మ ఎత్తినప్పుడు మనం చేయడానికి కానీ చేసేవన్నీ దానాలు అంటాం.
దానం కూడా రకరకాలుగా ఉన్నాయని చెప్పడం జరిగింది. మనకి కృష్ణ భగవానుడు భగవద్గీత 17వ అధ్యాయం చూస్తే దానాలు 3 రకాలుగా ఉంటాయని కూడా చెప్పాడు. తామస దానం, రాజస దానం, సాత్విక దానం. అంటే దానం ఇచ్చేటప్పుడు కూడా రకరకాల దానాలు ఒక రకాలతో ఇస్తూ ఉంటారట. తామసం దానం అంటే నేనే ఇస్తున్నాను, ఇంకెవరూ ఇవ్వటం లేదు అనే భావన చేస్తూ ఇవ్వడాన్ని తామస దానం అంటాం. నేను ఇస్తున్నాను ఒక అహంకారంతో ఇచ్చేది రాజస దానం. నేనే ఇస్తున్నాను ఒక దర్పంగా నేను ఇస్తున్నాను, నువ్వు పుచ్చుకుంటున్నావు అనే భావంతో ఎప్పుడైనా ఇస్తుంటామో దాన్ని రాజస దానం అంటారు. సాత్విక దానం, స్వామి నా కర్మ తొలగించుకుంటాను కానీ నాకు దానం చేసే భాగ్యాన్ని నువ్వు కలిగించావు, శక్తినిచ్చావు, దాన గ్రహీతను కూడా దొరికేట్టుగా చేసావు నువ్వే విష్ణు రూపంతో అని భావంతో ఇచ్చేదాన్ని సాత్విక దానం అంటారు. ఇలా దానాలు కూడా రకాలుగా ఉంటాయని చెప్పడం జరిగింది. మనం చరిత్ర చూస్తే దానాలు రకాలుగా ఉంటాయి. ఎందుకంటే ఒక శిబి చక్రవర్తి కానీ, బలి చక్రవర్తి కానీ, కర్ణుడు, వీళ్ళందరూ దానికి ప్రసిద్ధి చెందిన వాళ్ళు అనమాట. మన కథలు చెప్తున్న రూపంలో విన్నా కూడా చరిత్ర. అసలు దానం ఎలా ఇవ్వాలంటే కుడి చేతితో ఇచ్చిన దానం ఎడం చేతికి తెలియకూడదట. అంటే నీకు ఇప్పుడు దానం ఇవ్వాలి అనిపిస్తే ఆ మనసు మారే లోపలే ఇచ్చేయాలి. నువ్వేమి ఇస్తున్నావో అంత గుప్తంగా ఉండాలి దానం. నీవు చేతితో ఇచ్చిందే నీ రెండో చేతికి తెలియకూడదు ఏమి ఇస్తున్నావో అని మనకి కర్ణుడి స్టోరీ చెప్పినప్పుడు కూడా మనకి చెప్తూ ఉంటారు. ఇంద్రుడు వెళ్ళి కర్ణుడిని దానం అడుగుతాడు మారువేషంలో. అప్పుడు ఆయన పక్కన వజ్రాలతో పోయిన ఒక గిన్నె ఉంటుందన్నమాట. ఎడం చేతితో తీసి ఇచ్చేస్తాడు. అదేమిటి దానం ఎడం చేతితో ఇస్తున్నావు, ఇలా ఇవ్వకూడదు కదా అంటే, నేను మళ్ళీ కుడి చేతిలో మార్చే లోపల ఇవ్వబుద్ధి పుట్టదేమో, నా మనసు మారిపోతుందేమో, అందుకని ఇస్తున్నా అంటాడు కర్ణుడు. అందుకనే దానవీర శూర కర్ణుడు అయ్యాడు ఆయన. ఎందుకంటే ఆ దానం చెప్పడం, దాని ద్వారా చెప్పడం ఏంటంటే ఎప్పుడు ఇవ్వాలనిపిస్తే వితౌట్ ఎనీ హెజిటేషన్ ఇచ్చేయాలి దానం అన్నది. ఎవరికి ఇవ్వాలి, ఎటువంటి దానాలు ఇవ్వాలి అని చూస్తే కనుక ఇందాక మనం చెప్పుకున్న 3 రకాల దానాలు: తామస దానం, రాజస దానం, సాత్విక దానం. దానం దేశకాలమాన పరిస్థితులను అనుసరించి ఇవ్వాలి. ఎందుకంటే దానం పుచ్చుకునేవాడికి ఆ దానం ఇచ్చిన వస్తువు ఉపయోగపడాలి, మనస్ఫూర్తిగా ఆనందించాలి, పుచ్చుకున్నవాడు సంతృప్తి చెందాలి, ఆ వస్తువును వాడే వాడుకోగలగాలి, ఇవ్వాలి. అందుకనే మనకి కొన్ని నైమితిక తిథుల్లో చెప్తూ ఉంటాం, ఈ రోజుల్లో ఇవి చేయండి. శీతాకాలం కార్తీక మాసం వచ్చింది, చీకటిగా ఉంటుంది, వాళ్ళు దీపదానం చేయిస్తాం. ఆ కాలంలో ఉసిరికాయలు తింటే శ్రేష్టం, ఉసిరిక దానం ఇస్తాం శీతాకాలంలో, ఎందుకంటే ఉసిరి తింటే ఆరోగ్యానికి మంచిది కాబట్టి. అలాగే వైశాఖ మాసం వచ్చింది, అక్షయ తృతీయ నైమితిక తిథి, ఏం చేస్తాం వైశాఖ మాసం అంతా దానాలు చెప్తాం. ఏం చేయమంటాం? జలదానం. ఎందుకు? వేసవి తాపం, నీళ్లు కావాలి కాబట్టి జలదానం ఇస్తాం. ఆహారం అన్నార్తి అయి ఉన్నాడు, ఆహారం అన్నదానం. చదువు లేని వాడికి విద్యాదానం.
బట్టలు లేవు వస్త్రదానం. ఇలా దానాలు రకరకాలు. అలాగే దశ దానాలు, మహాదానాలు కూడా చెప్పబడ్డాయి మనకి శాస్త్రంలో కూడా. అంటే ఎవరైనా చనిపోయినప్పుడు కానీ జీవుడు మొత్తం జీవిత కర్మలో కూడా దశ దానాలు చేయాలి అని చెప్తాం. మనకి క్రతువుల్లో కూడా దానాలు చేస్తూ ఉంటాం. అసలు ఎందుకు చేయాలి దానం అంటే, దానం వేరు, ధర్మం వేరు. ధర్మం అంటేనేమో అడిగితే ఇచ్చేది. ఒక భిక్షుడు నాకు అన్నం వేయండి, ఒక అమ్మ ఒక బట్ట ఇవ్వండి అని అడుగుతాడు. అప్పుడు మనం బట్ట మీద ధర్మం అది, that is not దానం. ఆకలేస్తుందమ్మా అన్నం పెట్టంటే అన్నం పెడతాం, అది కూడా ధర్మమే. అంటే అవసరానికి వాడికి ఏమైనా ఆ కాలానికి వాడికి ఉపయోగపడి ఆ జీవుడు బతకడానికో మన ధర్మం, మన కనీస ధర్మం మనం ఉన్న దాంట్లో పక్కవాడికి కూడా పెట్టాలి అనే టైంలో ఇచ్చేది ధర్మం. అది భిక్షు ఇచ్చేది ఎవరికైనా సరే ఇచ్చేది. అలా కాదు దానం అంటే అలా కాదు, పరలోకానికి సంబంధించినవి. అంటే ఇప్పుడు మనం దానం చేసి ఒక దాన్ని కన్వర్ట్ చేసుకుంటాం పుణ్యరూపంలో. నీ కర్మశేషాలు కానీ నీకు ఉన్న ఇవి కానీ తొలగించుకుంటానికి వాటికి మనం దానాలు చేస్తూ ఉంటాం. నవగ్రహాలకు సంబంధించిన దోషాలకు కూడా నవధాన్యాలు దానం చేస్తూ ఉంటాం ఇట్లా. కానీ దానం ఎవరికి చేయాలంటే యోగ్యుడైన బ్రాహ్మణుడికి ఇవ్వాలి. అంటే అపాత్ర దానం చేయకూడదు. ఎవరికి పడితే వాళ్ళకి దానం ఇవ్వకూడదు. ఆ వస్తువు వాడికి ఉపయోగపడిన వాడికి దానం ఇవ్వకూడదు. ఇందాక అనుకున్నట్టుగా దేశకాల మాన పరిస్థితులు బట్టి ఉపయోగించాలి. అలాగే ఏమి ఇవ్వాలి? ఇప్పుడు ఎవరో అడిగాడు, దొంగాడు వచ్చి అడిగాడు దానం ఇమ్మన్నారు కదా, వాడికి అది అవసరమా అని చెప్పి కత్తులు, కటార్లు, పిస్టోళ్ళు ఇలాంటివి ఇవ్వకూడదు. ఎందుకంటే దానివలన వాడు సత్కార్యాలు చేయడు కదా, ఒక విధ్వంసానికి పాటుపడతాడు. ఆ కర్మ పాపం కూడా మనకే వస్తుంది ఇచ్చిన వాడికి. కాబట్టి అవి ఇవ్వకూడదు. అలాగే దానం ఒక బ్రాహ్మణుడికి ఇమ్మన్నారు. ఎందుకు సద్బ్రాహ్మణుడికి ఇవ్వటం అంటే ఆ దానం తీసుకున్న వ్యక్తి నిత్య గాయత్రి చేసేవాడై ఉండాలి, అనుష్ఠానపరుడై ఉండాలి. అలాంటి వాడికి దానం ఇస్తే వేదాస్తుల పండితుడికి ఆయన దాని ద్వారా మనకి ఆశీర్వచనం ఇస్తాడు, పుచ్చుకొని దాన్ని తగ్గించుకుంటానికి కూడా ఆయనకు తెలుసు మార్గం. Is eligible person. ఆయనకు ఉపయోగపడేవి ఇవ్వాలి. ఇప్పుడు గోదానం ఇచ్చాం, శ్రేష్ఠదానం గోదానం అని చెప్తాం. గోదానం తీసుకెళ్ళి వేరే వాడికి అమ్మేసేవాడికి గోదానం ఇవ్వకూడదు. గోను సంరక్షించి దాన్ని పోషించుకొని దాని పాలతో అభిషేకం చేసుకోవటమో లేకపోతే ఇంట్లో వాడుకోవటమో పిల్లలకు ఏదో అలా వాడుకునే వాడికి గోదానం ఇవ్వాలి. అప్పుడు గోదాన ఫలితం తగ్గుతుంది. అంతేగాని తీసుకెళ్ళి వేరే వాడికి అమ్మేసేవాడికి, వ్యాపారం చేసేవాడికి మనం గోదానం ఇచ్చిన ఉపయోగం లేదు కదా.
అవును.
అలాగే కంపల్సరీగా దానం చేసేటప్పుడు ఈ మూడు ఇందాక తామస దానం, రాజస దానం, సాత్విక దానం అని చెప్పుకున్నాం. నేనే చేస్తున్నాను అనే భావంతో చేయకూడదు. అహంకారంతో అసలు దానం చేయకూడదు. నేను ఇచ్చేవాడిని నువ్వు పుచ్చుకునేవాడివి అని భావించకూడదు. ఇందాక చెప్పాను సాత్విక దానం. ఏం చెప్పాము? నాకు దానం చేసే యోగ్యత కలిగించిన వాడు ఆయనే. ఎందుకంటే భగవంతుని అనుగ్రహం లేకపోతే మనకి వస్తువు ఉంటే కదా మనం దానం చేసేది. ఆ స్థాయి మనకు ఉండాలిగా, దానం చేయడం మన శక్తి ఉండాలిగా. ఆ శక్తిని కలగజేసిన వాడు భగవంతుడు కృతజ్ఞత చెప్పుకుంటూ నువ్వు దానం చేస్తానా పుచ్చుకునేవాడు ఉండాలిగా.
నీ శక్తి నువ్వు ఇస్తానం పుచ్చుకునేవాడు ఉండాలి. అలాంటి భగవంతుడు విష్ణు రూపంలో నువ్వే భగవంతుడే. మనం అందుకనే దానం ఇచ్చే బ్రాహ్మణ్ణి విష్ణు రూపం కింద భావిస్తాం. దానం ఇచ్చి సమంత్రకంగా నీళ్లు వదిలి ఇది నాది కాదు ఇదన్నా మమ అనే ఒక మంత్రంతో ఇది నీకు ఇచ్చేస్తున్నాను అని మొత్తం అంతా ధారపోస్తూ నీటితో నీటి ద్వారాతో వదిలి నమస్కారం చేస్తాం. దక్షిణ తాంబూలం ఇచ్చి, ఎందుకంటే ఇచ్చేది భగవంతుడు, నువ్వు ఇచ్చింది నీకే ఇస్తున్నావు, నేను ఇవ్వటం లేదు, నాకైతే అవకాశం కల్పించావు, నీ రూపంలో వచ్చి ఇచ్చిన ధన్యం అని చెప్పి నమస్కారం పెడతాం. వాళ్ళు నమస్కారం పెడతాం, మనం నమస్కారం పెడతాం, ఎవరు ఇచ్చారో వాళ్ళు పెడతాం. అంటే యోగ్యత కలిగిన వాడికి ఇవ్వాలి, సమయాన్ని ప్రకారం చూసి ఇవ్వాలి, కాలానుగుణంగా ఇవ్వాలి, ఆ వస్తువు వల్ల వాడు ఆనందపడాలి. ఇన్ని ఈ అహంకారంతో ఇవ్వకూడదు, నేనే ఇస్తున్నాననే భావంతో రాజస తామస గుణాలతో ఇవ్వకూడదు. మనకి గీతలోనే చెప్పడం జరిగింది దానాలు ఎలా ఇవ్వాలి. ఇలా ఒక్కొక్క దానానికి కూడా ఒక్కొక్క ప్రత్యేకతలు ఉన్నాయి. ఏ సమయంలో ఏ దానాలు ఇవ్వాలి, దశ మహాదానాలు ఉన్నాయి. అలా కన్యాదానం అప్పుడు కొన్ని దానాలు చేస్తారు, పితృకార్యాలప్పుడు కొన్ని దానాలు చేస్తాం. అలా ఏ దానం చేసినా కూడా ఒక యోగ్యతైన బ్రాహ్మణుడికి ఉపయోగపడే వాడికి ఆ వస్తువు వాడికి ఉపయోగపడాలి, సంతృప్తి చెందాలి, శ్రేష్టమైన వస్తువే ఇవ్వాలి. తినడానికి యోగ్యత లేని, కట్టుకుంటానికి లేని వస్తుదానం చేసే ఉపయోగం ఏముంది? వాడడు కదా, వాడాలి. అంటే ఇలా మనం చూసుకొని దానం చెప్పేటప్పుడు మనం కంపల్సరీగా చూసి చేయాలి. దానం వేరు, ధర్మం వేరు. ఇది మొన్నింటికి ముందు కొంచెం తేడా గమనించాలి. చాలామంది మేము అన్నీ ఇచ్చేసామండి, మాకు ఇంకా జరుగుతుంది అని అంటారు. దానం వేరు. దానం మనకి ఇహలోకంలో ఉన్న మన కర్మలు తొలగించడానికి కానీ, మన పుణ్య సంపద పెరగడానికి కానీ, మన వంశాభివృద్ధికి కానీ, ఇలాంటి వాటికి జమ అవుతుందన్నమాట. ఇప్పుడు గోదానం చేస్తే వైతరణి నదిలో మన పురాణాల ప్రకారం మనం వెళ్ళేటప్పుడు దాటడానికి ఉపయోగిస్తుంది. అంటే అట్లా జీవుడు ఉద్ధరింపబడటానికి ఉపయోగపడేవి దానాలు. ధర్మం అన్నది మన మానవతా దృక్పథంతో చేసేవి ధర్మాలు.
సుందరి గారు ఈరోజు మా ధర్మ సందేహాలకి చక్కని వివరణనిస్తూ సమాధానాలు తెలియపరిచారు. ధన్యవాదములండి.
నమస్కారం.
ఇదండి వాల్టి ధర్మం సందేహం కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.